అస్సలాము అలైకుం, welcome to royal kitchen. ఇవాళ నేను బోటి మేథిని చేస్తున్నానండి. దీన్ని కాశ్మీర్లో మేథి మాన్స్ అంటారు. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేశారంటే ప్రతిసారి బోటిని ఇలాగే చేసుకొని తింటారు. అస్సలు వాసన లేకుండా, బోటి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు దీన్ని లైక్ చేస్తారు. ఇప్పుడు నేను దీన్ని ప్లేటింగ్ చేసి చూపిస్తానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది.
బోటి ఉడికించడానికి ఒక పెద్ద చెక్క ముక్క, ఒక 3 స్మాల్ ఇలైచి, ఒక టీ స్పూన్ సోంపు, ఒక 5-6 లవంగాలు, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక 3 బే లీవ్స్, ఒక 25 నుంచి 30 మిరియాలు, పసుపు పావు టీ స్పూను, ఒక టీ స్పూన్ ఏమో ఉప్పు. ఈ స్పైసెస్ అన్నింటినీ హాఫ్ లీటర్ నీళ్ళల్లో వేసి బాగా నీళ్ళని మరిగిన తర్వాత బోటి వేసేసేయాలి.
బోటి చేయడానికి స్పైసెస్ అన్నీ వాటర్లో వేసి ఉడికించాలండి. బోటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులోనికి వేసేస్తున్నానండి నేను. ఒక 15 నిమిషాలు బోటిని బాగా ఉడకబెట్టుకున్న తర్వాత నేను దీన్ని నీళ్ళల్లో నుంచి పక్కకు తీసేసానండి. ఇప్పుడు ఈ నీళ్ళను పారబోసేయండి. తర్వాత దీన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కత్తెరతో కట్ చేసుకోండి. అప్పుడే ఇది చాలా బాగుంటుంది తినడానికి. హాఫ్ కప్ ఆయిల్లోనికి ఒక పెద్ద ఉల్లిగడ్డను, తర్వాత ఒక గుప్పెడు వెల్లుల్లిని వేసి బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్ గార్లిక్ను ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పూర్తి గోల్డెన్ బ్రౌన్ వద్దు. వేయించుకున్న ఆనియన్స్ తర్వాత గార్లిక్ నేను హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, తర్వాత ఒక table spoon ginger garlic paste వేసి ఇలా మిక్సీలో పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతి ఆకును వేసి ఇలా క్రిస్పీగా వేయించుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని నేనులోనికి వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బోటిని కూడా ఇందులోనికి వేసి మిక్స్ చేస్తున్నాను. ఒక tea spoon red chilli powder, పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత వేసుకోండి. అన్నిటినీ వేసి కలిపిన తర్వాత సిమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలండి. నూనె పైకి తేలిన తర్వాత ఒక అరకప్పు నీళ్లు వేసి మళ్ళీ బాగా ఉడికించుకోవాలండి బోటిని మెత్తగా. ఇప్పుడు నూనె పైకి తేలి మన మేథి మాన్స్ తినడానికి సిద్ధంగా ఉందండి. ఇది సూపర్ టేస్టీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేశారంటే ప్రతిసారి బోటిని ఇలాగే చేసుకొని తింటారు. అస్సలు వాసన లేకుండా, బోటి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు దీన్ని లైక్ చేస్తారు. ఇప్పుడు నేను దీన్ని ప్లేటింగ్ చేసి చూపిస్తానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. నా రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching my channel.